తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకి కొంటాం. Sharma gold company.
నమస్తే, నేను విజయ్. మొంథా తుఫాన్ ఇది తీవ్ర తుఫానుగా మరికొన్ని గంటల్లో ఆంధ్రప్రదేశ్కి సంబంధించినటువంటి తీర ప్రాంతాన్ని తాకబోతుంది. సో ఖచ్చితంగా దీని ఎఫెక్ట్ ఉండబోతుంది అనేటువంటి హెచ్చరికలు అయితే వస్తున్నాయి. మీకు డీటెయిల్డ్గా ఈ వీడియోలో స్కిప్ చేయకుండా చూడండి. తుఫాను ఏ విధంగా తీరం దాటుతుంది, తీరం దాటిన తర్వాత ఏ ఏ ప్రాంతాల మీద ఏ ఏ ప్రాంతాల వైపు ఈ తుఫాను దూసుకొస్తే ఎంత నష్టం వాటిల్లబోతుంది, ఏ స్థాయిలో ఎక్కడ గాలులు వీయబోతున్నాయి అనేది ఒక అంచనాని ఇప్పటికే వాతావరణ శాఖ ఇచ్చింది. అలాగే పలు అంతర్జాతీయ సంస్థలకు సంబంధించినటువంటి కొన్ని రిపోర్ట్స్ కూడా వచ్చాయి. వాటన్నిటినీ కూడా మీకు ఈ వీడియో ద్వారా డీటెయిల్డ్గా చూపించే ప్రయత్నం అయితే చేస్తాను. మొంథా తుఫాన్ అనేది ఇక్కడ మధ్య బంగాళాఖాతంలో ఏర్పడింది. ఏర్పడినటువంటి మొంథా తుఫాన్ అనేది నేరుగా మీరు ఇక్కడ గమనించినట్టయితే ఈ బ్లాక్ మార్క్ మీరు చాలా స్పష్టంగా చూడవచ్చు. ఈ బ్లాక్ మార్క్ అనేది ఇలా ప్రయాణిస్తూ వచ్చింది. సో మధ్య బంగాళాఖాతం నుంచి ఇది నేరుగా ఆంధ్రప్రదేశ్ తీరం వైపు, అంటే ఇరవై ఎనిమిదవ తారీఖు వరకు, ఇవాళ సాయంత్రం వరకు వచ్చినటువంటి రిపోర్ట్ ప్రకారం చూస్తే ఇది ఈ విధంగా ప్రయాణించింది. ఇది రాబోయేటువంటి కొన్ని గంటల్లో ఇరవై ఎనిమిదవ తారీఖున, అంటే రేపు తెల్లవారుజామున కావచ్చు, ఉదయం కావచ్చు, ఒక అంచనాకు వచ్చింది. ఇలా ప్రయాణిస్తుంది. ఇది తుఫాను ఇక్కడ తీరం దాటేటువంటి అవకాశం ఉంది. సో ఇక్కడ మనం గమనించినట్లయితే ఖచ్చితంగా ఇది కాకినాడ వైపు, అంటే కాకినాడకు దగ్గరలో ఇది తీరం దాటే అవకాశం ఉంది. మచిలీపట్నం, కళింగపట్నం మధ్యలో ఇది తీరం దాటేటువంటి ఛాన్స్ ఉంది. ఇది ఎస్సిఎస్ మీరు గమనించవచ్చు, అంటే సూపర్ సైక్లోన్ స్టోమ్. ఇది తీరం దాటేటువంటి సమయంలో ఇరవై ఎనిమిదో తారీఖున సూపర్ సైక్లోన్ స్టోమ్, ఇది తీవ్ర తుఫానుగానే ఇది తీరం దాటేటువంటి అవకాశం ఉంది. తీరం దాటిన తర్వాత ఇక్కడ మీరు చూడవచ్చు, ఇరవై తొమ్మిదవ తారీఖు కనిపిస్తుంది. ఇరవై తొమ్మిదవ తారీఖున ఇది తీరం దాటిన తర్వాత భూభాగంలోకి వచ్చిన తర్వాత ఆంధ్రప్రదేశ్ ప్రాంతంలో ఇక్కడ కొన్ని జిల్లాలు, ఉత్తర కోస్తా ప్రాంతాల్లో చూడొచ్చు. ఇక్కడ ఉభయ గోదావరి జిల్లాలు, విశాఖపట్నం ఉమ్మడి జిల్లాల్లో దీని ఇంపాక్ట్ చాలా ఖచ్చితంగా ఉండబోతుంది. అప్పుడు ఇది కాస్త నెమ్మదించి సైక్లోన్ స్టోమ్గా, అంటే సిఎస్ అంటే తుఫానుగా బలహీనపడేటువంటి అవకాశం ఉంది. తుఫానుగా అనేది భూభాగంలో ఉంటుంది కాబట్టి దీని ఇంపాక్ట్ చాలా స్పష్టంగా ఉండేటువంటి అవకాశం ఉన్నట్టుగా వాతావరణ శాఖ అంచనా వేస్తుంది. మరొక ట్రాక్లో మీకు చూపిస్తాను, మరొక వెబ్సైట్లో కూడా మీకు చూపించేటువంటి ప్రయత్నం చేస్తాను. ఎస్, ప్రస్తుతం ఇక్కడ తుఫాను కేంద్రీకృతమైంది. ఇక్కడ మీకు కనిపిస్తుంది కదా, ఇక్కడ ఇక్కడ దాని గమనం కూడా ఒకసారి పరిశీలించినట్లయితే ఈ విధంగా మీకు ఇక్కడ లైన్ కనిపిస్తోంది కదా, ఇది ప్రస్తుతం కాకినాడకు కొంత కొన్ని కిలోమీటర్ల దూరంలో ఉంది. నూట ఇరవై కిలోమీటర్ల దూరంలో ప్రస్తుతం కాకినాడకు ఉంది. ఇది గంటకు పదహైదు నుంచి పద్దెనిమిది కిలోమీటర్లు ప్రయాణిస్తుంది ఈ తుఫాన్. ఇది సరిగ్గా ఇవాళ సాయంత్రం ఆరు గంటలకు అంటే ఇరవై ఏడో తారీఖున ఆరు గంటలకు ఇంత దూరంలో ఉంటే మరికొన్ని గంటల్లో తీరం దాటేటువంటి అవకాశం ఉంది అనేది చాలా స్పష్టంగా కనిపిస్తోంది. కాకినాడకు దగ్గరలో ఇక్కడ మీరు చూడొచ్చు, కాకినాడకు దగ్గరలో ఇది తీరం దాటేటువంటి అవకాశం ఉంది, చాలా స్పష్టంగా ఇక్కడ కనిపిస్తోంది. అంటే ఇప్పుడు తీరం దాటిన తర్వాత ఇది ఏ ఏ ప్రాంతాల వైపు వెళ్ళేటువంటి అవకాశం ఉంది. రేపు దీని సమాచారాన్ని ఒకసారి పరిశీలించినట్లయితే ఇరవై ఐదు టుమారో అంటే ఇరవై ఎనిమిదో తారీఖున ఇది మన కోస్తా ప్రాంతాన్ని దాటి రేపు మధ్యాహ్నానికల్లా కూడా ఒరిస్సా వైపు, ఛత్తీస్గఢ్ వైపు వెళ్ళేటువంటి అవకాశం ఉంది అనేది ఇక్కడ చాలా స్పష్టంగా కనిపిస్తుంది. అంటే రేపు కొన్ని గంటలు ఉదయం నుంచి రేపు మధ్యాహ్నం పన్నెండు గంటల వరకు అంటే ఇరవై ఎనిమిదవ తారీఖున తెల్లవారుజామున నుంచి ఇవాళ ఇరవై ఏడవ తారీఖున అర్ధరాత్రి దాటిన తర్వాత నుంచి రాబోయేటువంటి పన్నెండు గంటలు చాలా కీలకం అనేది ఇక్కడ మనం గుర్తుపెట్టుకోవచ్చు. అంటే ఇప్పుడు ప్రస్తుతం మీకు ఇక్కడ కనిపిస్తుంది కదా ఒక వలయం లాగా, ఈ సర్కిల్ అంతా కూడా తుఫాను ప్రభావం ఉండేటువంటి అవకాశం ఉంది. అది కూడా మీకు ఒకసారి చూపించేటువంటి ప్రయత్నం చేస్తాను. వర్షం ఇప్పుడు ప్రస్తుతం మీకు ఇక్కడ ఒక రౌండ్ సర్కిల్ లాగా చూ కనిపిస్తుంది కదా, ఇది తుఫాను కన్ను అంటారు, అంటే తుఫాను ఐ. ఇక్కడ ఒక బ్లాక్ హోల్ లాగా ఉంటుంది. ఇక్కడ పరిస్థితి కాస్త నెమ్మదిగా ఉన్నప్పటికీ కూడా ఇక్కడ మీకు రెడ్ కలర్ లో ఎల్లో కలర్ లో కనిపిస్తుంది కదా, ఇదంతా కూడా వర్షం కురిసేటువంటి ప్రాంతం. అంటే యాజ్ ఆఫ్ now ప్రస్తుతం ఇక్కడ మీరు చూడొచ్చు ఇరవై ఎనిమిదవ తారీఖున, అంటే సరిగ్గా ఇప్పుడు నేను ఈ వీడియో ఎనిమిది గంటల సమయంలో చేస్తున్నాను. అంటే ఇప్పుడు ప్రస్తుతం నెల్లూరు, ఒంగోలు, ఇలా బాపట్ల ఈ జిల్లాల్లో ప్రస్తుతం భారీ వర్షాలు నమోదవుతున్నాయి. కాసేపటి తర్వాత మీరు ఒకసారి చూసినట్లయితే సరిగ్గా ఏ విధంగా ఇది తీరానికి దగ్గరగా వచ్చేటువంటి అవకాశం ఉంది కూడా మీరు చూడొచ్చు. సరిగ్గా ఇది ఒక రకంగా చెప్పాలంటే తీరం దాటేటువంటి సమయం రేపు ఇక్కడ తీరాన్ని దాటేసింది. అంటే ఇరవై తొమ్మిదవ తారీఖున తెల్లవారుజామున కల్లా తీరం దాటే అవకాశం ఉంది. ఇది తీరం దాటిన తర్వాత దీని ఇంపాక్ట్ ఒంగోలు ఈ ప్రాంతం, గుంటూరు జిల్లాల్లో, అలాగే ఇక్కడ ఉన్నటువంటి జిల్లాల్లో అంతా కూడా భారీ వర్షాలు కురిసేటువంటి చాలా అవకాశం ఉందనేది ఇక్కడ ఒక అంచనా కూడా మనకి చాలా స్పష్టంగా కనిపిస్తుంది. తీరం దాటిన తర్వాత మీకు ఇక్కడ గమనించవచ్చు, ఇక్కడ మీరు చాలా స్పష్టంగా గమనించవచ్చు. ఎస్, ఇక్కడ మీరు గమనించినట్లయితే ఈ రెడ్ కలర్ తిరుగుతుంది కదా, ఈ రెడ్ కలర్ అనేది తుఫాను ఐ అంటే కన్ను. ఈ రెడ్ కలర్ ఏ విధంగా ప్రయాణించి ఇది తీరానికి దగ్గరగా వస్తుందో మీకు ఈ వీడియోలో చూపిస్తాను చూడండి. ఇలా జరుగుతూ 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 ఇది రేపటికి కాకినాడ దగ్గర తీరం దాటుతుంది. అంటే ఇవాళ రాత్రి నుంచి రేపటికి కాకినాడ దగ్గర తీరం దాటితే దీని ప్రభావంతో ఈ ప్రాంతాలన్నీ కూడా భారీగా ప్రచండ గాలులు వీసేటువంటి అవకాశం ఉంది. ఎస్, ఎక్కడెక్కడ గాలులు వీచేటువంటి అవకాశం ఉంది అనేది కూడా ఒకసారి మీకు చూపించేటువంటి ప్రయత్నం చేస్తాను. ఇది తుఫాను తీరం దాటేటువంటి అవకాశం ఉన్న ప్రాంతం అంటే కాకినాడ, మచిలీపట్నం, కళింగపట్నం మధ్యలో కాకినాడకు దగ్గరలో యానాం దగ్గరలో ఇది తీరం దాటేటువంటి అవకాశం ఉంది. ఇది ఇవాళ అర్ధరాత్రికి రేపు తెల్లవారుజామున తీరం దాటిన తర్వాత ఈ గ్రీన్ కలర్లో ఉన్నటువంటి ప్రాంతం అంతా కూడా ఎలా ఎన్ అంటే గ్రీన్ కలర్లో ఉన్నటువంటి ప్రాంతం కోన్ ఆఫ్ అన్సర్టైనిటీ అంటే ఈ గ్రీన్ కలర్లో ఉన్నటువంటి ప్రాంతంలో యాభై నుంచి అరవై మూడు కిలోవాట్ల అంటే దాదాపు కే అంటే తొంభై రెండు నుంచి నూట పదిహేడు కేఎంపిహెచ్ అంటే గంటకి తొంభై నుంచి ఎస్ ఇక్కడ తొంభై రెండు నుంచి నూట పది కిలోమీటర్ అంటే తొంభై నుంచి నూట ఇరవై కిలోమీటర్ల వేగంతో ఇక్కడ తీరం దాటేటువంటి సమయంలో గాలులు వీస్తాయి. అంటే ఈ ప్రాంతంలో మీకు ఇక్కడ గ్రీన్ కలర్ కనిపిస్తుంది కదా, రాజమండ్రి ప్రాంతం, అలాగే ఏలూరుకి ఆనుకున్నటువంటి ప్రాంతం, విజయవాడకి ఆనుకొని ఉన్నటువంటి ప్రాంతం, మచిలీపట్నానికి ఉన్నటువంటి ప్రాంతం, యానం ప్రాంతం, కాకినాడ, ఇలా అన్ని ప్రాంతాల్లో అంతా కూడా దాదాపుగా తొంభై నుంచి నూట పది కిలోమీటర్ల పైనే అంటే దాదాపు నూట ఇరవై కిలోమీటర్లు అతి తీవ్ర తుఫానుగా ఇది తీరాన్ని తాకబోతుంది. తీరాన్ని తాకిన తర్వాత ఇక్కడ గాలులు వీచేటువంటి అవకాశం ఉంది. ఇక బ్లూ కలర్లో చూద్దాం. బ్లూ కలర్ అంటే ఆల్మోస్ట్ గుంటూరు, అలాగే ప్రకాశం, ఒంగోలు ఈ ప్రాంతాలకు, అలాగే ఇక్కడ తెలంగాణలో ఉన్నటువంటి వరంగల్కి యువతలు ఉన్నటువంటి ఖమ్మం, అలాగే సరిహద్దు జిల్లాల్లో కూడా దీని ఇంపాక్ట్ ఏ విధంగా ఉంటుంది అంటే ఈ బ్లూ కలర్ కనిపిస్తుంది కదా మీకు, ఈ బ్లూ కలర్లో ఎంతవరకు ఇక్కడ గాలులు వీచేటువంటి అవకాశం ఉందనేది కూడా మీకు ఈ బ్లూ కలర్లో ఉన్నటువంటి ప్రాంతాన్ని ఒకసారి మీరు పరిశీలించినట్లయితే ఇక్కడ ఈ ప్రాంతం ఈ ప్రాంతం ఇదంతా కూడా కొంత తీవ్రత కొంత తగ్గేటువంటి అవకాశం ఉంది. అయినా కూడా ప్రమాదం పొంచి ఉంటుంది. ఆ ప్రమాదం ఎంతో అనేది మీకు వాతావరణ శాఖ ఇచ్చినటువంటి సమాచారాన్ని మీరు చూసినట్లయితే ఎస్ ఇక్కడ బ్లూ కలర్ కనిపిస్తుంది కదా, బ్లూ కలర్లో ఉన్నటువంటి ప్రాంతం అంతా కూడా ఆ కోన్ అంతా కూడా అరవై రెండు నుంచి తొంభై ఒక్క కిలోమీటర్ల వేగంతో గంటకు అరవై రెండు నుంచి తొంభై కిలోమీటర్ల వేగం వరకు ఈ ప్రాంతం అంతా కూడా గాలులు వీచేటువంటి అవకాశం ఉంది. కాబట్టి అరవై తొంభై కిలోమీటర్లు అంటే గంటకు తొంభై కిలోమీటర్ల వేగం అంటే ఇక్కడ కూడా ప్రమాదం పొంచి ఉంది. గుంటూరు, ప్రకాశం, ఒంగోలు ఈ తా ఈ ప్రాంతం నుంచి అంటే ఒంగోలు ఈ ప్రాంతం నుంచి బాపట్ల, మచిలీపట్నం, అలాగే ఉభయ గోదావరి జిల్లాలు, కాకినాడ, అలాగే ఏలూరు ప్రాంతం, రాజమండ్రి ప్రాంతం, ఉభయ గోదావరి జిల్లాలు, విశాఖపట్నానికి యువతల వైపు ఉన్నటువంటి ప్రాంతం, ఈ ప్రాంతం అంటే విశాఖపట్నానికి పైన ఉన్నటువంటి ఈ ప్రాంతం, విజయనగరం, ఇక్కడంతా కూడా మొత్తం ఈ గ్రీన్ కలర్ అలాగే బ్లూ కలర్ ఈ ప్రాంతాలన్నీ కూడా దాదాపుగా కోస్తా జిల్లాల్లో ఉన్నటువంటి అన్ని ప్రాంతాలతో పాటు తెలంగాణలో ఉన్నటువంటి ఉమ్మడి ఖమ్మం జిల్లా, వరంగల్కి ఆనుకొని ఉన్నటువంటి జిల్లాలు, అలాగే ఇతర ఛత్తీస్గఢ్ ప్రాంతాల్లో కూడా భారీ వర్షాలు కురిసేటువంటి అవకాశం ఉంది. భారీ ప్రచండ గాలులు కూడా వచ్చేటువంటి అవకాశం ఉంది. ఇకపోతే ఇక్కడ గ్రే కలర్లో కనిపిస్తుంది కదా, ఈ గ్రే కలర్లో కనిపిస్తున్నటువంటి ప్రాంతం చెన్నై దగ్గర నుంచి నెల్లూరు, అలాగే రాయలసీమ ప్రాంతంలో ఉన్నటువంటి నంద్యాల, ప్రొద్దుటూరు, కడప, తిరుపతి, అలాగే ఈ ప్రాంతాలని హైదరాబాద్కు ఆనుకున్నటువంటి ప్రాంతాలు, వరంగల్, కరీంనగర్ ఉమ్మడి జిల్లా, ఈ ప్రాంతం అంతా కూడా ఇక్కడ కూడా దీని ప్రభావం ఉంటుంది. ఉంటే ఎంత ప్రభావం ఉంటుందో మీకు చూపించే ప్రయత్నం చేస్తాను. ఇక్కడ గ్రే కలర్లో కనిపిస్తుంది కదా, అంటే ఇక్కడ యాభై రెండు నుంచి అరవై ఒక్క కిలోమీటర్ల వేగంతో గాలులు వీస్తాయి. అంటే హోర్డింగులు. ఇక్కడ ఈ ప్రాంతంలో చూస్తే మనకి గ్రీన్ కలర్లో ఉన్నటువంటి ప్రాంతంలో దాదాపు నూట ఇరవై కిలోమీటర్లు, అంటే ఈ ప్రాంతంలో ఇక్కడ హోర్డింగులు, కరెంటు స్తంభాలు, పెద్ద పెద్ద టవర్లు అన్నీ కూలిపోతాయి. బలహీనంగా ఉన్నటువంటి పెంకుటిల్లు అన్నీ కూడా కూలిపోతాయి. మట్టి గోడలు, బలహీనంగా ఉన్నటువంటి ఇళ్ళు, భవనాలు, కట్టడాలన్నీ కూడా కూలిపోతాయి. అందుకే ప్రభుత్వం అప్రమత్తమైంది. ఇలా బలహీనంగా ఉన్నటువంటి ప్రాంతాల్లో, ఈ ప్రాంతాల్లో ఉన్నటువంటి వారందరినీ కూడా సురక్షిత కేంద్రాలకు ఇప్పటికే తరలించారు. అలాగే ఈ ప్రాంతంలో ఉన్నటువంటి ప్రాంతంలో దాదాపుగా అరవై నుంచి తొంభై కిలోమీటర్ల వేగంతో ఈ బ్లూ కలర్లో గాలులు వీస్తాయి కాబట్టి ఇక్కడ కూడా ఇప్పటికే హెచ్చరికలు జారీ చేశారు, అధికారుల్ని అలర్ట్ చేశారు. అలాగే గ్రీన్ కలర్లో ఉన్నటువంటి ఈ ప్రాంతం నెల్లూరు, తిరుపతి, అలాగే రాయలసీమ ప్రాంతంతో పాటుగా తెలంగాణలో ఉన్న హైదరాబాద్ పరిసర జిల్లాలు, కరీంనగర్ ఈ ప్రాంతాల్లో కూడా దీని ఇంపాక్ట్ అరవై కిలోమీటర్ల వేగంతో గాలులు వీస్తాయి కాబట్టి బలహీనంగా ఉన్నటువంటి వృక్షాలన్నీ కూడా నేలకూలేటువంటి అవకాశం ఉంది. విద్యుత్ స్తంభాలు కూడా బలహీనంగా ఉన్నటువంటి ప్రాంతాలు అక్కడ కూడా నేలకూలేటువంటి అవకాశం ఉంది. కాబట్టి ఖచ్చితంగా ప్రజలు అప్రమత్తంగా ఉండాలి. ఇక జిల్లాల వారీగా మీకు ఒకసారి సమాచారాన్ని వాతావరణ శాఖ ఇచ్చినటువంటి ప్రాంతాన్ని చూస్తాను. ఇక్కడ ఇరవై ఎనిమిదో తారీఖు, ఇరవై తొమ్మిదో తారీఖు ఇక్కడ రెడ్ కలర్లో ఉన్నటువంటి ఈ ప్రాంతం అంతా కూడా భారీ నుంచి అతి భారీ వర్షాలు కురిసేటువంటి అవకాశం ఉన్నటువంటి జిల్లాలు అవేంటంటే శ్రీకాకుళం, పార్వతీపురం మన్యం జిల్లా, విజయనగరం, విశాఖపట్నం, అల్లూరి సీతారామరాజు జిల్లా, Anakapalli, Kakinada, east Godavari, Yanam, doctor Ambedkar Konaseema, Eluru, west Godavari, అలాగే ఎన్టీఆర్ డిస్టిక్, కృష్ణా, అలాగే పల్నాడు, గుంటూరు, బాపట్ల, ప్రకాశం, అదేవిధంగా నెల్లూరు. అంటే ఆల్మోస్ట్ కోస్తాలో ఉన్నటువంటి అన్ని జిల్లాలకు ప్రమాదం, భారీ ప్రమాదం పొంచి ఉంది. ఇక్కడ యాభై నుంచి అరవై కిలోమీటర్ల వేగాలు, ఒక్కొక్కసారి డెబ్బై కిలోమీటర్ల నుంచి ఎనభై కిలోమీటర్ల వేగంతో అవసరమైన కొన్ని పరిస్థితులను బట్టి, సందర్భాలను బట్టి కూడా తొంభై కిలోమీటర్ల వరకు కూడా ఇక్కడ భారీ గాలులు వీచేటువంటి అవకాశం ఈ జిల్లాలకు ఉంది. అంటే కోస్తా జిల్లాలకంతా కూడా ఇరవై ఎనిమిది, ఇరవై తొమ్మిదో తారీఖు ఖచ్చితంగా దీని ప్రభావం ఉంటుంది. కాబట్టి అందరూ అప్రమత్తంగా ఉండాలని రెడ్ అలర్ట్ జారీ చేసింది వాతావరణ శాఖ. ఇది నేను చెప్పేది కాదు, వాతావరణ శాఖ ఐఎండి ఇచ్చినటువంటి డిస్ట్రిక్ట్ ఫోర్కాస్ట్కి సంబంధించినటువంటి సమాచారం. అలాగే ఇలా ఇక్కడ చూసినట్లయితే ముప్పైవ తారీఖు ఇరవై తొమ్మిది నుంచి ముప్పై తారీఖు ఏ జిల్లాలకి కొంతవరకు అవకాశం అంటే అక్కడక్కడ భారీ వర్షాలు కురిసేటువంటి అవకాశం ఉంది. నలభై ఐదు నుంచి యాభై కిలోమీటర్ల కొద్ది మాత్రం గాలులు వీచేటువంటి అవకాశం ఎక్కడుందో చూసేటువంటి పరిస్థితి చూద్దాం. అంటే ముప్పై తారీఖు రేపు కాకుండా ఎల్లుండి కాకుండా ఆ తర్వాత ఉన్నటువంటి రోజుల్లో అక్కడ శ్రీకాకుళంలో కొంతవరకు ఆరెంజ్ కలర్ ఉంది, పార్వతీపురంలో ఆరెంజ్ కలర్ ఉంది, విజయనగరం, అలాగే విశాఖపట్నం, అల్లూరి సీతారామరాజు, అనకాపల్లి ఈ ఉత్తర కోస్తా జిల్లాలంతా కూడా కొంతవరకు భారీ నుంచి అతి భారీ వర్షాలు కురిసేటువంటి అవకాశం ఉంది. కాబట్టి ముప్పై తారీఖు వరకు కూడా ఉత్తర కోస్తా జిల్లాలో అప్రమత్తంగా ఉండాలి. అంటే ఎల్లో కలర్లో కొంతవరకు అక్కడక్కడ కొన్ని చోట్ల భారీ వర్షాలు కురిసేటువంటి అవకాశం ఉన్నటువంటి జిల్లాలు చూస్తే ఇరవై ముప్పై తారీఖు కాకినాడ, ఈస్ట్ గోదావరి, యానాం, అంబేద్కర్ కోనసీమ, ఏలూరు కూడా ఆరెంజ్ ఇచ్చారు. అంటే ఏలూరు ఇంకొంచెం అప్రమత్తంగా ఉండాలి. వెస్ట్ గోదావరి, అలాగే ఎన్టీఆర్ కృష్ణా జిల్లా కూడా ఆరెంజ్ ఇచ్చారు. అంటే ఇక్కడ కూడా భారీ వర్షాల నుంచి అతి భారీ వర్షాలు కురుస్తాయి. బాపట్ల, గుంటూరు, పల్నాడు ఈ జిల్లాలు కూడా అప్రమత్తంగా ఉండాలి. నంద్యాల, రాయలసీమ జిల్లాలు కూడా ముప్పైవ తారీఖు అప్రమత్తంగా ఉండాలి అనేది కూడా ఇక్కడ ఉన్నటువంటి సమాచారం. కాబట్టి రాబోయేటువంటి అంటే ఇక్కడ చూసినట్లయితే ముప్పై ఒకటో తారీఖు వరకు కూడా ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి అన్ని జిల్లాల్లో భారీ వర్షాలు కురవబోతున్నాయి. రాబోయేటువంటి మూడు నాలుగు రోజులు ఇరవై ఎనిమిది, ఇరవై తొమ్మిది, ముప్పై, ముప్పై ఒకటి ఈ నాలుగు రోజులు ఏపీలో ఉన్నటువంటి కోస్తా జిల్లాలు అన్నిట్లోనూ, రాయలసీమలో అక్కడక్కడ, తెలంగాణలో ఉన్నటువంటి ఆంధ్ర ప్రాంతానికి ఆనుకొని ఉన్నటువంటి జిల్లాల్లో భారీ వర్షాలు, అతి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉంది. రాబోయేటువంటి నాలుగు రోజులందరూ కూడా ప్రజలు అప్రమత్తంగా ఉండాలి. ముఖ్యంగా రాబోయేటువంటి కొన్ని గంటలు అంటే ఇరవై ఎనిమిదవ తారీఖు చాలా అప్రమత్తంగా ఉండాలి. ఆ రోజంతా కూడా ఎవరు బయటకు రావద్దు. ఇవాళ రాత్రికి తీరం దాటేటువంటి అవకాశం ఉంది కాబట్టి ఖచ్చితంగా ఇది తీవ్ర తుఫానుగా తీరం దాటేటువంటి అవకాశం ఉంది కాబట్టి భారీ నష్టం జరగకుండా, ప్రాణ నష్టం జరగకుండా ప్రభుత్వం అప్రమత్తంగా ఉంది. మీరు కూడా ఇళ్లలో నుంచి బయటకు రావద్దు, భారీ వృక్షాల కింద ఎక్కడ ఉండవద్దు, బలహీన కట్టడాల వద్ద ఉండవద్దు, రేకు పెంకుటిల్లు రేకులిల్లు బలహీనంగా ఉంటే వాటిలో ఉండవద్దు, అవసరమైతే తప్ప బయటకు రావద్దు. మీరు అవసరం లేకపోయినా కూడా మీకేమాత్రం అనుమానం ఉన్నా వెంటనే ప్రభుత్వం ఇచ్చినటువంటి కంట్రోల్ రూమ్కు ఫోన్ చేయండి. అవసరమైతే ఈ రెండు రోజులు బయట ప్రభుత్వం ఉన్నటువంటి సురక్షిత ప్రాంతాలు ఏర్పాటు చేసిన కేంద్రాలకు తరలి వెళ్ళండి. ప్రాణ నష్టాన్ని తగ్గించండి. ప్రాణ నష్టం ఒక్కరు కూడా ప్రాణ నష్టం జరగకుండా అప్రమత్తంగా ఉండండి అని సుమన్ టీవీ కోరుకుంటుంది. కాబట్టి ఏ చిన్న సమస్య వచ్చినా, ఏ చిన్న సహాయం కావాలన్నా ప్రభుత్వం ఇచ్చినటువంటి టోల్ ఏదైతే ప్రభుత్వం ఇచ్చినటువంటి కంట్రోల్ రూమ్కు మీరు ఇమీడియట్గా కాల్ చేయండి. పక్కన వాళ్ళు కూడా మీకు ఎలాంటి ప్రమాదం ఉన్నా కూడా, ఏది చూసినా కూడా ఇమీడియట్గా మీరు సోషల్ మీడియాలో పోస్టులు పెట్టడం, వీడియోలు పెట్టడం ఆపి మీరు అవసరమైన వారికి సహాయం చేయండి, ఆ తర్వాతే వీడియోల మీద కాన్సన్ట్రేట్ చేయండి. అంతే తప్ప సోషల్ మీడియాలో లైకులు, పోస్టులు, కామెంట్ల కోసం దయచేసి యువత మీరు వీడియోల మీద పెట్టేటువంటి శ్రద్ధ అవతల వ్యక్తులకు సహాయం చేయడం మీద పెట్టండి అనేది నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మీ ప్రాంతంలో ఇప్పుడు ప్రస్తుతం ఎలా ఉంది? మీ మీ ప్రాంతంలో వర్షాలు కురుస్తున్నాయా? గాలులు వీస్తున్నాయా? ప్రభుత్వం అక్కడ ఎలాంటి సహాయక చర్యలు చేపడుతుంది? మీరు ఏ ప్రాంతంలో ఉన్నారా? ఏదన్నా ఇబ్బందుల్లో ఉన్నారా? ఉంటే ఖచ్చితంగా కామెంట్లో మీరు మీ అభిప్రాయాన్ని, మీ కష్టాన్ని, మీ అభిప్రాయాన్ని ఖచ్చితంగా తెలియచేయండి. తద్వారా ప్రభుత్వానికి ఈ సమాచారం చేరవేసినట్లుగా అవుతుందని నా భావన.